ఈ సంవత్సరం ఉదయం తిథి ప్రకారం వినాయక చవితి సెప్టెంబర్ 7 శనివారం ప్రారంభమవుతుంది. వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఉపవాస దీక్షలు ప్రారంభించాలి. గణేష చతుర్దశి రోజు చేయాల్సిన జ్యోతిష్య పరిహారాలు కొన్నున్నాయి. వినాయకుణ్ణి ఖచ్చితంగా పూజించండి. నియమనిష్టలతో పూజించడం వల్ల సమస్త సమస్యలు తీరతాయి. విగ్రహాన్ని ప్రతిష్ఠించి మోదకాలు, లడ్డూలు, పుష్పాలను సమర్పించండి. గణేశుణ్ణి సాంప్రదాయ పద్ధతిలో పూజించడం వల్ల సంపద, శ్రేయస్సు లభిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ganesh chaturthi నాడు ఓం గం గణపతియే నమః లేదా ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని తప్పకుండా జపించాలి. ganesh chaturthi రోజు తప్పకుండా గణేష్ చాలీసా పఠించండి. గణేష్ చాలీసా పఠించడం చాలా పవిత్రంగా పరిగణిస్తారు. ఇలా చేయడం ద్వారా అన్ని రకాల ఇబ్బందులు, పనుల్లో ఏర్పడుతున్న అడ్డంకులు తొలగిపోతాయి. గణేశుడికి ఇంట్లో తయారు చేసిన మోదకాలు సమర్పించండి. కుడుములు, ఉండ్రాళ్లు వినాయకుడికి ఇష్టమైన నైవేద్యం. ఇవి సమర్పిస్తే ఆయన అనుగ్రహం లభిస్తుంది. వినాయక చవితి రోజున పేదలకు, అవసరం ఉన్నవారికి ఆహారం, బట్టలు ఇచ్చి సహాయం చేయండి. ఆ రోజు దానాలు చేయడం వల్ల గణేశుడి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది.